మిథున్ రెడ్డి గారు ఏ ఎలాంటి ఇబ్బంది అయినా కూడా ఎదుర్కొంటాడు తప్ప నాకు ఆ సౌకర్యం కావాలా ఈ సౌకర్యం కావాలా అని చెప్పి చెప్పే వ్యక్తి కాదు. ఇప్పుడు కూడా ఆయన ఏం కూడా నాకు చెప్పలేదు. అయితే ఇక్కడ ఉన్న పరిస్థితులు దృష్ట్యా అక్కడ ప్రభుత్వం న్యాయపరంగా కల్పించిన సౌకర్యాలు కూడా అందజేసే పరిస్థితుల్లో లేదంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తూ ఉందో, ఎంత కక్షపూరితంగా వ్యవహారం చేస్తూ ఉందో అది మీ దృష్టికి తెస్తా ఉన్నాను.
ఆయన ఆరోగ్యం ఎలా ఉంది?
ఆయన బాగున్నాడు, సంతోషంగా ఉన్నాడు.
సార్, మూడు పూట్ల భోజనానికి ఇంటి ఇంటి భోజనానికి ఒప్పుకున్నారా? రూమ్లో టీవీ కానీ ఇతర ఫెసిలిటీ
లేదు, అలాంటిది ఏం లేదు. మూడు పూట్ల భోజనం లేదు. ఒక పూట భోజనానికి ప్రభుత్వం అదే న్యాయ న్యాయస్థానం అది పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఆ విధంగా అలో చేస్తారని నేను అనుకుంటా ఉన్నాను.
టీవీ సౌకర్యం గట్రా అడిగారు, అన్నీ కూడా ఏర్పాటు చేస్తారు.
అంటే పార్లమెంట్ సెషన్ అది చూస్తా అని చెప్పారు కదా, పార్లమెంట్ సెషన్ ఖచ్చితంగా నేను చూడాల్సి ఉందని చెప్పి అందరూ పొందుపరిచారు.
ఇప్పటికైతే ఏం లేదు. ఈరోజు ఏమన్నా చేస్తారేమో తెలియాలి,
అంటే అది వెసులుబాటు తీసుకుంటారంటారా? అంటే ఒక ఎంపీగా ఉన్నారు కాబట్టి
చూడాలి. ఈరోజు చూడాలి, ఈరోజు చూడాలి.
ఒకవేళ కనుక నిబంధనలకు ఒప్పుకోకపోతే అంటే ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నారు అనుకోవచ్చు?
మాట్లాడమ్మా.
ఒక ప్రజాప్రతినిధి నిబంధనల ప్రకారం మీరు వెళ్ళారు.
మళ్ళా మళ్ళా న్యాయస్థానాలనే ఆశ్రయిస్తాము.